ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు ఈ విధముగా దేవుని వాక్యమును విశ్లేషించుటకును మన జీవితాలకు అన్వయించుకొని పరిశీలించుకొనుటకును పరీక్షించుకొనుటకును దేవుడు ఈ సమయాన్ని అనుగ్రహిస్తున్న విధానమును బట్టి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనము. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులై మీలో ప్రతివాడును తాను శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఈ మాటను బట్టి సంతోషిస్తూ ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఆయన యొక్క చిత్తము ఏమై ఉన్నది అని బయలుపరచబడుచున్న రెండు విషయాలు ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిది, సహోదరులలో ఒకడు ఎవరైనా ఒకరు తప్పిదములో చిక్కుకున్నప్పుడు నీ ప్రతిస్పందన ఏమిటి? రెండవది, అట్టి వానిని ఒక సాత్వికమైనటువంటి మనస్సు కలిగి మంచి దారికి తీసుకొని రావలెను. ఈ రెండు విషయాలను బట్టి మనిషి తన జీవితంలో తనకు అలవాటు కలిగి లేదా అలవాటు చేసుకున్నటువంటి విషయాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు మనుషులు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన అనేది బహు భయంకరంగా మనకు కనబడుతున్నది, బహు ఆయాసకరంగా, బహు దుఃఖముగా మనకు కనబడుతుంది. ఎందుకంటే మనిషి అలవాటు చేసుకున్నటువంటి అలవాట్లు ఇవి. ఎలాంటివి అంటే, అతని గురించి ఆలోచన చేసినప్పుడు లేదా మనిషిని గురించి ఆలోచన చేసినప్పుడు నిత్యము ఎదుటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను విమర్శించడానికి, నిందించడానికి, అవమానించడానికి, ఇతరుల క్యారెక్టర్ గురించి చెడుగా మాట్లాడుచు ప్రచారము చేయడానికి, ఏలనగా మాట్లాడుచు వారి గురించి, వారి కుటుంబ జీవితం గురించి, వారి సామాజిక జీవితం గురించి విమర్శన చేయడమే తన తనకు అలవాటుగా చేసుకొని బ్రతుకుతున్నటువంటి వారు ఎందరో లేకపోలేరు.
వీరేమో న్యాయవంతులైనట్టు, వీరేమో పవిత్రులైనట్టు, వీరేమో భక్తిపరులైనట్లు, వీరేమో ఏ తప్పిదము మేము ఎప్పుడు చేయము అనేటటువంటి విధంగా ప్రవర్తిస్తూ గొప్ప జ్ఞానవంతుడను, తెలివిపరుడను, నాయంత భక్తిపరుడు లేదు, నాయంత విశ్వాస లేడు అనేటటువంటి ఆలోచన కలిగి ఈ విధంగా ప్రవర్తించడము జ్ఞాపకం చేయబడుతుంది. నిజానికి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ విధంగా నేను నిజాయితీపరుడను, యథార్థపరుడను, భక్తిపరుడను, నేను మేధావిని, జ్ఞానవంతుని, తెలివైన వాణ్ణి అనుకుంటున్నటువంటి వారే అత్యధికంగా తప్పులు చేస్తూ ప్రమాదంలో పడుచున్నటువంటి వారిగా మనల్ని మనము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మనం చూడండి, ఈరోజు చరిత్ర కానీ ప్రపంచ చరిత్ర కానీ మీరు గమనించి మనం గమనించినప్పుడు అత్యధికంగా లోపాలను ఎత్తిచూపబడుతున్న, అత్యధికంగా శిక్షలను అనుభవిస్తూ ఉంటున్న, అత్యధికంగా ఏలనకు గురి చేయబడుతున్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను చూడండి. మేధావులు అనుకునేటటువంటి వారు, జ్ఞానవంతులు అనుకునేటటువంటి వారు, ఎంతో గొప్ప గొప్ప స్థాయిలో ఎదిగినటువంటి వారు, ఇలాంటి వారే అనేకమైనటువంటి తప్పిదాలు చేస్తున్నటువంటి వారుగా, ఎన్నో ఎన్నో కష్టాలకు లోనవుతున్నటువంటి వారుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి విషయాలను గురించి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఇతరులు చెడిపోతూ ఉంటే, ఇతరులు పడిపోతూ ఉంటే, ఇతరులు చెడు వ్యసనాలకు గురి చేయబడుతూ ఉంటే, ఇతర కుటుంబాలు అవమానానికి, నిందలకు, అపవాదులకు, లేదా తెలిసి తెలియక చేస్తున్నటువంటి తప్పులను బట్టి ఏదో ప్రమాదకరమైనటువంటి స్థాయిలోనికి, స్థితిలోనికి వెళ్ళినప్పుడు వారిని విమర్శించడమే, వారి కష్టములు, బాధలు, కుటుంబ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, వాటిని గురించి చాటుగా నవ్వుతూ ఆనందించేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కలిగిన వారు కూడా మన చుట్టుప్రక్కల ఉన్నారు. మనతో సహవాసం చేస్తూ ఉంటున్నాడు. వీనికి బాగయింది, వీని జీవితం ఇట్లనే కావాలా, వీని కుటుంబం ఇట్లనే కావాలా, వీడిట్లనే చెడిపోవాలా అని నవ్వుతూ ఏలనగా మాట్లాడుచున్నటువంటి సమాజం అండి, ఏలనగా విమర్శిస్తున్నటువంటి సమాజం అండి. ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీ పరిస్థితి నా పరిస్థితి ఎప్పుడు ఏ తప్పిదంలో చిక్కదు అని గ్యారంటీ మనకు లేదండి. ఎప్పుడో ఎక్కడో ఒక సమయంలో మనము కూడా ఇలాంటి తప్పిదంలో ఏదో రకంగా, అది ఏ విధమైనటువంటి తప్పో తెలియదు, మనము కూడా దానికి లోనవుతాము అనేటటువంటి అవగాహన కలిగి ప్రవర్తించడము మంచిది అనేది ఈ దిన వాగ్దానము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ యొక్క పత్రికను రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు నాటి సంఘ సహవాసానికి కానీ ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మనకు కానీ ఒక ఆలోచనను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఒక విషయ పరిజ్ఞానమును మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏ విధంగా ప్రవర్తించాలనేటటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, సహోదరులారా సహోదరులారా అని ఆయన పిలుస్తూ, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడును తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు. ఎంత గొప్ప మాట సలహా ఇస్తున్నాడండి. నిజమే, ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి వారలారా, బోధించుతున్నటువంటి నేను కూడా, మనము మన సహోదరులు ఏదైనా తప్పిదములో అది ఏ విధమైనటువంటి కావచ్చు, నిందకు అవకాశం ఇచ్చేది, విమర్శలకు అవ అవకాశం ఇచ్చేది, అవమానాలకు గురి చేసేది, హానికరమైనది, ఏళనకరమైనది, తన శరీరాన్ని తన కుటుంబ విలువలను దిగజార్చేటటువంటిది, సమాజానికి హానికరమైనది, ఇలాంటి ఏ తప్పిదమైన అయి ఉండవచ్చు. దానిలో చిక్కుకున్నప్పుడు, దానిలో పడిపోయినప్పుడు మనము మీదికెళ్ళి మట్టేసే వారముగా ఉండకూడదు, మీదికెళ్ళి తొక్కేసే వారముగా ఉండకూడదు, ఆ గుంటలోనే అతన్ని నెట్టివేసే వారముగా ఉండకూడదు అనేది ఈ దిన వాగ్దానము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే మనం ఏ విధంగా ప్రవర్తించాలంట, మనము కూడా ప్రతి వారము ఈ శోధనలో పడుతామేమో అనే అవగాహన కలిగి ఆ పడినటువంటి వారిని లేవనెత్తడానికి సహాయం చేయగలిగిన వారమై ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాగే రెండో విషయం జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడంటే, సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకుని రావలెను. ఈరోజు తెలిసినటువంటి నీవే, జ్ఞానమున్నటువంటి నీవే, ఈరోజు విషయాల మీద అవగాహన ఉన్నటువంటి నీవే, ఈరోజు ఈ తప్పిదాలు జరిగితే ఇది ప్రమాదము అని తెలిసినటువంటి నీవే ఒక సాత్వికమైనటువంటి మనస్సు కలిగి అలాంటి వారిని లేవనెత్తే స్థాయిలో ఎందుకు ఉండలేకపోతూ ఉంటున్నావు? విమర్శించడమే ఎందుకు అలవాటు చేసుకుంటున్నావు? వారి బలహీనతలను ఎత్తిచూపడమే ఎందుకు అలవాటు చేసుకుంటున్నావు? సన్మార్గంలోనికి నడిపించలేవా? మంచి మార్గంలోనికి తీసుకుని రాలేవా అని ఈరోజు ఈ వాగ్దానము మనల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. అందుకే జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడంటే, అలాంటి తప్పిదములు చేసిన వారిని మంచి మార్గంలోనికి తీసుకుని రండి. అలాంటి తప్పిదాలకు లోనైనటువంటి వారిని, విలువలు కోల్పోతున్నటువంటి వారిని ఇదిగో మన జీవితాలు నాశనమైపోతున్నాయి అని తెలుసుకోలేనటువంటి వారిని ఒక్కరినైనా మీరు బయటికి తీసుకొని రండి అని జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్నటువంటి వారలారా, మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మన సహోదరులకు లేదా వారి కుటుంబాలకు జరుగుతున్నటువంటి లేదా వారి జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ఏవైనా పరిస్థితులు అయి ఉండవచ్చు, ఏదైనా తప్పిదములు అయి ఉండవచ్చు, వారు పడిపోతుండవచ్చు, వారు తెలివి లేని వారిగా, వారు జ్ఞానము లేని వారిగా ప్రవర్తిస్తూ ఉండవచ్చు. అలాంటి వారి పట్ల మనం ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాం? విమర్శించడమే అలవాటు చేసుకుంటున్నామా? సాధ్యమైనంత వరకు సహాయం చేసి లేవనెత్తే వారంగా ఉండగలుగుతున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి కించపరచడము అలవాటు కాదు, లేవనెత్తడం అలవాటు చేసుకోవాలని ఈ ప్రవర్తన మంచిది అనేది దైవ సంకల్పం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా చుట్టుప్రక్కల సమాజమును చూసినప్పుడు ఎవరెవరో మేము కూడా అయి ఉండవచ్చయ్యా, ఏదో తప్పిదాలలో మేము చిక్కుబడి ఉంటున్నటువంటి సందర్భంలో హేళన చేయబడుతున్నామా, అవమానించబడుతూ ఉంటున్నామా, లేదా ఎవరి అయినా సహాయము పొందుకొని లేవనెత్తబడగలుగుతున్నామా? మమ్మల్ని మేము ఆలోచించుటకు నీ కృపనిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మేము కూడా ఎవరైనా తప్పిపోయినట్లయితే, బలహీనులైనట్లయితే, చెడు మార్గములు చెడు వ్యసనాలను వెళ్ళినట్లయితే సాధ్యమైనంత వరకు వారి కొరకు ఇదిగో తండ్రి లేవనెత్తేసినటువంటి స్థితిని మాకు కలగజేసి బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దుఃఖముతో, కన్నీళ్లతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యము చేత, కుటుంబ సమస్యల చేత బాధపడుచున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించి, క్షమించి, లోపములు సరిదిద్ది ఏ తప్పిదంలోనూ పడకుండా లేవనెత్తుమని దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.